కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుని తల్లి దేవకి వసుదేవుడి సతీమణి అయిన దేవకి శ్రీకృష్ణుని నిజమైన తల్లి. మధురలో ఆమె సోదరుడు కంసుడు చెరసాలలో బంధించిన నేపథ్యంలో శ్రావణ మాసంలో కృష్ణపక్షం అష్టమి తిథిన ఆ కారాగారంలోని కన్నయ్యకు జన్మనిచ్చింది దేవకీమాత. దేవకి మధురకు రాజైన ఉగ్రసేనుని సోదరి అయిన దేవకుని కుమార్తె. ఆమెకు సోదరుడైన కంసుడు దేవకి వివాహానికి ముందు ఎంతో ప్రేమించాడు. అయితే ఆకాశవాణి పలికిన మాటలలో సోదరి అష్టమి సంతానం ద్వారా తనకు మరణముందని తెలుసుకొని దేవకిని, ఆమె భర్త వసుదేవునిని జైల్లో బంధించారు. దేవకి దేవతలకు తల్లి అయిన అతిథి అవతారమని కూడా చెబుతారు. ఆమె వసుదేవుని వివాహం చేసుకుంది. ఈ కారణంగా శ్రీకృష్ణుని దేవకీ నందనుడు, వసుదేవుడు అని కూడా పిలుస్తారు. యశోద కన్నయ్యకు కనకపోయినా కంటికి రెప్పలా చూసుకుంది. యశోదా నందుడు యశోద దంపతులు వీరితో కలిసి శ్రీకృష్ణుడి గోకులంలో పెరిగాడు. మట్టి తింటున్నాడని మందలించిన యశోదకు తన నోట్లో సకల సృష్టిని చూపించిన ఆమెను ఆశ్చర్యచకితురాలిని చేశాడు చిన్ని కృష్ణుడు. భాగవత ప్రకారం యశోదకు కలిగిన అదృష్టం ముక్తి ఆ బ్రహ్మ మహేశ్వరులకు కూడా కలగలేదని చెబుతారు. చిన్నతనంలో బాలకృష్ణుని అల్లరికి అతనికి మందలిస్తూనే ఎంతో ప్రేమగా చూసుకున్న యశోద కృష్ణుని జీవితంలో ఎంతో ప్రభావితం చేసింది. జై శ్రీకృష్ణ. రోహిణి వసుదేవుడు దేవకి కంటే ముందు రోహిణిని వివాహం చేసుకున్నాడు. బలరాముడు, సుభద్ర, ఏకాంగదేవి వీరి సంతానం. దేవకి వసుదేవుల ఏడవ సంతానాన్ని రోహిణి గర్భంలో ప్రవేశపెట్టడం ద్వారా ఆమెకు బలరాముడు జన్మిస్తాడు. రోహిణి తన కుమార్తె కుమారుడితో కలిసి యశోద దగ్గర నివసిస్తారు. శ్రీకృష్ణుడి ముత్తాత మరీషుడు, ఆయన సవతి తల్లి అయిన రోహిణి నాగజాతికి చెందిన వారని చెబుతారు. అంతేకాకుండా హస్తినాపురానికి రాజు అయిన శాంతనవుడు సోదరుడు బహీలిక కుమార్తె అని కూడా అంటారు. సుముఖీదేవి సందీపని ముని భార్య అయిన సుముఖీదేవికి కూడా తల్లి హోదా ఇచ్చాడు శ్రీకృష్ణుడు.
కృష్ణుడు, బలరాముడు, సుదాముడు సందీపని మహర్షి దగ్గర విద్యాభ్యాసం చేశాడు. అయితే సుముఖీదేవి శ్రీకృష్ణుడు తన కుమారునిగా ఉండేలా గురు దక్షిణ అడుగుతుంది. ఎందుకంటే ఆమె శంఖాసురుడి ఆధీనంలో ఉంటుంది. మాధవుడు ఆమెను అతని నుండి విడిపించిన కారణంగా పుత్ర సమానుడిగా చూసింది. అనంతరం గురుమాత కన్నయ్యను ఆశీర్వదించి నీ తల్లి నీకు ఎప్పుడూ దూరమవదని చెప్పింది. అందుకే కృష్ణుడు బతికినంత కాలం ఆయన తల్లి అయిన దేవకి కూడా జీవించే ఉంది. పూతన. శ్రీకృష్ణుడి గోకులంలోని హతమార్చేందుకు కంసుడు పూతన అనే రాక్షసిని పంపుతాడు. పాలు తాగే వయసులోనే కన్నయ్య వద్దకు పూతన వస్తుంది. తన రొమ్ములోని కాలకూట విషాన్ని నింపుకొని చిన్ని కృష్ణుని చంపాలని చూసింది. అయితే పసిరూపంలో ఉన్న కన్నయ్యను ఆ విషయాన్ని ముందే గ్రహించి పాలలోని పాటు రొమ్ముల ద్వారా రక్తాన్ని పీల్చి ఆమెను హతమారుస్తాడు. పూతన మరణం తర్వాత అంతిమ సంస్కారాలు చేస్తున్న సందర్భంలో.